రాష్ట్రంలో రాజకీయ చిత్రపటం మారడానికి చోదక శక్తి అమరావతి రైతాంగ పోరాటం అలాంటి అమరావతి రైతాంగ పోరాటంలో భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా విభాగం కీలక భూమికని పోషించింది రాష్ట్రంలో ప్రభుత్వం మారింది కానీ అమరావతి రైతుల ముఖ చిత్రం ఇంకా మారలేదు రాష్ట్రంలో ప్రభుత్వం మారిన అమరావతి రైతులకి వారి రిటర్న్బుల్ ప్లాట్లు అభివృద్ధి క్రమం శ్రీకారం చుట్టబడలేదు ఇల్లు కట్టుకోవడానికి కావాల్సిన పద్ధతిలో ప్లాట్లని తక్షణం యుద్ధ ప్రాతిపదికన అభివృద్ధి చేసిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది అలాగే గుంటూరు జిల్లాలో వందలాది స్పిన్నింగ్ మిల్లులు ఉన్నాయి ఇవాళ స్పిన్నింగ్ మిల్లులు జిన్నింగ్ మిల్లులు ఇంతకుముందే స్మశనం అయిపోయినాయి కూడా ఆర్థిక నష్టాలతో నచ్చాలతో ఉన్నాయి మారిన రాష్ట్ర ప్రభుత్వం విదేశీ సూటు బూటు దొరల వైపు చూస్తుంది తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న స్వదేశీ రాష్ట్ర పారిశ్రామిక వేత్తల పోగుల వైపు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చూడటం లేదు అని స్పష్టంగా సిపిఐ చెప్తుంది రాష్ట్రంలో స్పిన్నింగ్ మిల్లు పాడైపోయి కోల్ చోలిదులు నష్టాలు పాలయ్యి ఎంఎస్ఎంఈలు మూసివేతకి గురయ్యి విశాఖ స్టీల్ వివిధ విభాగాలు ప్రైవేట్ పరమైపోతూ ఉంటే ఈ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు చంద్రబాబు గారు మీరు ప్రజలకు ఇచ్చిన హామీ ఇప్పుడు నడుస్తున్న తీరులో నెరవేర్చలేకపోగా ఏదో ఒక రోజు పడే ప్రమాదం ఉంటుంది అనే విషయాన్ని ఒక ముందస్తు హెచ్చరికగా పార్టీలకి చెప్తూ ఉన్నాం ఢిల్లీలో మహాత్మా గాంధీని దోషిగా చెప్పి జవహర్లాల్ నెహ్రూని ద్రోహిగా చెప్పి గాంధీని చెప్పిన గాడ్సేకి గుడులు కట్టించే పార్టీతో మీ స్నేహం ఎంత కాలం కొనసాగుతుంది ఇవాళ మీ మద్దతు తీసుకొని ఢిల్లీలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఈ పదిహేను మాసాల్లో ప్రత్యేక హోదాలో ఉన్న ఏ అంశానికి మద్దతు ఇచ్చింది విభజన హామీల్లో ఏ అంశానికి మద్దతు ఇచ్చింది ఈ రాష్ట్ర ఆర్థిక పురోభివృద్ధికి లేదా నిలదంకోవడానికి లేదా మీ భాషలో దక్షిణాది రాష్ట్రాల ఆర్థిక స్థాయికి ఏపీ నిలబడడానికి ఆర్థిక తోడ్పాటు ఏ అంశంలో మీరు తేగలిగారు వాళ్ళు ఇవ్వగలిగారు దీన్ని ఆలోచించి ఈ రాష్ట్ర పురోపృతికి రాష్ట్ర పారిశ్రామికీకరణకి రాష్ట్ర సాగునీటి ప్రాజెక్టుల అభివృద్ధికి రాష్ట్ర ప్రజల ఆర్థిక స్థితిగతుల పురోగతికి త్రికరణ శుద్ధిగా పనిచేయాలి తప్ప గాలిలో మెడలు కట్టి నష్టపోతే ఆ నష్టం మీతో పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ మీ వెలుకున్న వారితో సహా మొత్తానికి నష్టం వస్తుంది అందువల్ల ఆనాటి వైసీపీని ఈనాటి కూటమిని చూస్తున్న నేపథ్యంలో ఏ ప్రభుత్వం ఉన్న ఆ ప్రభుత్వాన్ని సరైన దిశలో కనిపించాలి అంటే ఒక బలమైన ప్రజా ఉద్యమం కావాలి అలాంటి ప్రజా ఉద్యమానికి ఒక బలమైన పార్టీ కావాలి ఆ బలమైన పార్టీగా సిపిఐ పార్టీ రానున్న రోజుల్లో ప్రజల ముందు ప్రజల తోడ్పాటుతో ముందుకు పోతుంది సిపిఐ పార్టీని బలోపేతం కావడానికి అన్ని వర్గాల ప్రజలు సహకరించాలని ఈ మహోత్సవ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్